రోడ్డు భద్రతా నియమాలను పోలీసులు కఠినంగా అమలు చేస్తున్నారు. రోడ్డు ప్రమాదాల నియంత్రణలో భాగంగా నిబంధనల అమలును కఠినతరం చేశారు. నల్గొండ జిల్లాలో రోడ్డు భద్రతా నియమాల అమలుపై ఫోకస్. నల్గొండ జిల్లా ఎస్పీగా శరత్చంద్ర పవార్ బాధ్యతలు స్వీకరించిన తరువాత రోడ్డు ప్రమాదాల నివారణపై ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించి పనిచేస్తున్నారు. రోడ్డు ప్రమాదాలు అధికంగా జరిగే బ్లాక్ స్పాట్స్ ని గుర్తించి బ్లాక్ స్పాట్స్ ఉన్న మండలాలకు ఒక్కో పోలీస్ అధికారిని నియమించి అక్కడ ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపట్టారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆలోచనలకు అనుగుణంగా రోడ్డు ప్రమాదాల నియంత్రణే లక్ష్యంగా పోలీసులు ట్రాఫిక్ నిబంధనలను కఠినంగా అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులను చేపట్టడంతో పాటు విస్తృతంగా వాహనాల తనిఖీ చేపడుతున్నారు. దీంతో ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించేవారు పెద్ద సంఖ్యలో పట్టుబడుతున్నారు. తాగి వాహనాలు నడిపేవారు, డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ వంటివి లేకుండా వాహనాలను నడిపేవారు ఎక్కువగా పట్టుబడుతున్నారు. దీంతో పోలీసులు వారిపై నిబంధనల మేరకు కేసులు నమోదు చేసి కోర్టుకు పంపుతున్నారు. ఇలా సగటున ముప్పై నుండి యాభై మంది వరకు ఒక్క నల్గొండ జిల్లా కేంద్రంలోనే పట్టుబడుతున్నారంటే రోడ్డు భద్రతా నియమాలపై వాహనదారుల అలసత్వం ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. వాహనదారులు తప్పనిసరిగా రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని, మద్యం తాగి వాహనాలు నడిపితే కేసులు నమోదు చేస్తామని నల్గొండ ట్రాఫిక్ సీఐ రాజు హెచ్చరించారు. వాహనాలు నడిపేవారు తమకు కుటుంబం ఉందన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకొని జాగ్రత్తగా వాహనాలు నడపాలని సూచించారు.
నల్గొండ పట్టణ వాహనదారులకు ట్రాఫిక్ పోలీస్ తరఫున మీకు సూచించినది ఏమనగా, ట్రాఫిక్ నిబంధనలు పాటించి మీ యొక్క ప్రయాణాన్ని సుఖంగా వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చేయాలని మా యొక్క పోలీస్ వారి విజ్ఞప్తి. ఎవరైనా ట్రాఫిక్ వయలేషన్ చేసి వాహనాలు నడిపిన యెడల వారిపై కఠిన చర్యలు తీసుకోబడును. తర్వాత ఏ విధంగా రిపీటెడ్ చేస్తే కూడా, టూ త్రీ టైమ్స్ చేస్తే కూడా ఆ లైసెన్స్ని రద్దు చేయడానికి కూడా మేము సిఫారసు చేస్తాము. తర్వాత వెహికల్స్ని కూడా సీజ్ చేస్తాము. ముఖ్యంగా ఏదైతే షోరూమ్ నుంచి వచ్చిన సైలెన్సర్ కాకుండా, ఇన్బిల్ట్గా వచ్చిన సైలెన్సర్ కాకుండా వాళ్ళు అసెంబ్లింగ్ చేసి రీఅసెంబ్లీతోని సౌండ్ ఎక్కువ వచ్చే సైలెన్సర్ పెట్టడం జరుగుతుంది. వాటిని కూడా ఐడెంటిఫై చేసి ఇప్పటివరకు కూడా దానిపైన స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము. ఇక ముంగట కూడా స్పెషల్ డ్రైవ్ చేసి అలాంటి వెహికల్ ఏవైతే ఉంటే వాటిని నిర్దాక్షిణ్యంగా తీసుకొచ్చి వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళకు ఇవ్వము. కావున ఎవరు కూడా అధిక శబ్దాన్ని వచ్చే సైలెన్సర్ని వాహనదారులు పెట్టుకోవద్దని మా యొక్క విజ్ఞప్తి. అలాగే ఎక్కువ రోడ్ యాక్సిడెంట్లు కూడా మనకు తాగి, మందు దాగి, మద్యం దాగి బండి నడపడం వల్లనే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. దయచేసి ఇట్టి ప్రమాదాలకు మీరు గురి కావద్దు. మీ వల్ల మీ వల్ల వేరే సాధారణ పబ్లిక్, కామన్ పబ్లిక్ మీ యాక్సిడెంట్ వల్ల వాళ్ళకు కూడా అపాయం జరుగుతుంది. కావున డ్రంక్ అండ్ డ్రైవ్, మద్యం తాగించి వాహనాలు నడపకూడదని మేము పోలీస్ తరఫున ఆర్డర్ ఇస్తున్నాము. నడిపిన యెడల వాళ్ళని కంపల్సరీ జైలుకు పంపించే విధంగా చేస్తున్నాము. స్పెషల్ డ్రైవ్లు కూడా కండక్ట్ చేస్తున్నాము. డైలీ వైజ్గా డీడీలు కూడా, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ కూడా నిర్వహించబడుతుంది. మరియు ముఖ్యంగా ఈ మధ్యలో పట్టణంలో హైదరాబాద్ రోడ్డు కానీ, రామగిరి సావర్కర్ రోడ్ కానీ, దేవరకొండ రోడ్లో కానీ ఈ యొక్క షాప్స్ ముందు ఉన్న పాదచారులు నడిచే ఈ యొక్క ప్లేస్లలో ఫుట్పాత్ పైన వాళ్ళ యొక్క అడ్వర్టైజ్మెంట్ బోర్డులు, ఎగ్జాంపుల్ ఏదైనా జిరాక్స్ సెంటర్ ఉంటుంది, లేకుంటే హోటల్ ఉంటుంది, వాళ్ళు పెద్ద ఫ్లెక్సీలు పెట్టుకొని స్టాండ్స్ పెట్టుకొని వాళ్ళ యొక్క వ్యాపారం అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. ఈ విధంగా చేయకూడదు. ఒకవేళ ఈ విధంగానే చేసి ఆ యొక్క పాదచారులు నడిచే ప్లేస్లలో మీరు కూడా ఆక్యుపై చేస్తే మేము కంబైన్ రేట్ చేసి మున్సిపాలిటీ వారి ద్వారా కంబైన్ రేట్ చేసి వాటిని తొలగించడం జరుగుతుంది. షాప్ ముందు కూడా కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ షాప్ డైమెన్షన్ వేరే విధంగా ఉంటుంది. డైమెన్షన్ కాకుండా ముందు వాళ్ళు షెడ్ చేసుకోవడం కానీ లేకుంటే తడకలు వేసుకోవడం పెట్టుకొని కొంచెం ముందుకు వాళ్ళ యొక్క షాప్ను విస్తరిస్తారు. ఆ విధంగా కూడా ఉంటే జేసీబీతో నిర్దాక్షిణ్యంగా కంబైన్ రేట్ మున్సిపాలిటీ వాళ్ళ ద్వారా చేసి తొలగిస్తాము. అంతవరకు తెచ్చుకోవద్దని మేము పోలీస్ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.